V two NEWSకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రేపు srikalahasti పిఆర్ గెస్ట్ హౌస్లో రైతు సమస్యలపైన ప్రజా పరిష్కార వేదిక ప్రకటించిన కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ తుహిన్ కుమార్. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఊరందూరులో ఘనంగా నీలకంఠేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు వేడుకగా జరిగిన రథోత్సవం. tirupatiలో టీడీపీ నేత పట్టాభి పర్యటన. వైసీపీ నేత భూమనపై తీవ్ర వ్యాఖ్యలు. రేపు ప్రజా పరిష్కార వేదిక srikalahasti పట్టణంలో నిర్వహిస్తామని కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు. ఈ ప్రజా సమస్య పరిష్కార వేదికలో రెవెన్యూ సమస్యలపై ఎక్కువ దృష్టి సారిస్తామని, నియోజకవర్గంలోని పలు రైతన్నల సమస్యలను పరిష్కరించే విధంగా ఈ సదస్సు నిర్వహిస్తామని తెలియజేశారు. కాబట్టి నియోజకవర్గంలోని రైతులు ఆగస్టు పదకొండవ తేదీన నిర్వహించే ప్రజా దర్బార్లో పాల్గొని రైతుల సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా కోరారు.
గౌరవ శాసనసభ్యులు గారు కూడా సుధీర్ రెడ్డి గారు చాలా సమస్యలు రైతులకి, అదేవిధంగా రెవెన్యూ సమస్యలు ప్రస్తావించడం జరిగింది. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా రెవెన్యూ సమస్యల కోసం నియోజకవర్గ స్థాయి పీజీఆర్ఎస్ మన ప్రజా పరిష్కార వేదికని వచ్చే ఆగస్టు పదకొండో తారీఖున శ్రీకాళహస్తిలో గౌరవ శాసనసభ్యులు మేము కలిపి అందరు రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు కలిపి ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు రైతులందరూ మీ రెవెన్యూ సమస్యలు కానీ ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా ఆ రోజు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ తుహిన్ కుమార్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఈయనకు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం మృత్యుంజయ స్వామి సన్నిధిలో ఆలయ పండితులు ఆశీర్వచనం ఇచ్చారు. అదేవిధంగా స్వామి అమ్మవార్ల జ్ఞాపిక, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, Nagabhushan Yadav, Ravi తదితరులు పాల్గొన్నారు.
ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ గురుమహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
రండి సార్, రండి. Okay sir, okay sir, okay sir. అందరూ కవర్.
రేణిగుంట గ్రామ దేవతగా వెలిసి కొలిచిన వారికి కొంగు బంగారమైన గంగమ్మ తల్లికి జాతర మహోత్సవాలు సందర్భంగా వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారికి పాలాభిషేక మహోత్సవం నిర్వహించారు. గంగ జాతరకు భారీ ఏర్పాట్లు చేపట్టారు. tirupati జిల్లా రేణిగుంట పట్టణంలో వెలిసిన శ్రీ గంగమ్మ తల్లి జాతర మహోత్సవాలకు ఆదివారం అమ్మవారికి పాలాభిషేకంతో అంకురార్పణ జరిగింది. గంగ జాతర ఉత్సవాలకు ఆలయ నిర్వహణ కమిటీ భారీ ఏర్పాట్లు చేపట్టింది. గంగమ్మ గుడి నుంచి బస్టాండ్ వరకు చదువు పందిళ్లు ఏర్పాట్లు చేశారు. నడివీధి గంగమ్మ త్రిశూలం నుంచి ముత్తైదులు రెండు వందల పదహారు కలశాలతో పాలను తీసుకుని డప్పు దరువుల మధ్య ఊరేగింపుగా గంగమ్మ గుడి ఆలయానికి చేరుకున్నారు. ఆలయంలో అమ్మవారి మూల విరాట్కు అత్యంత వైభవంగా క్షీరాభిషేకం జరిగింది. అమ్మవారి పాలాభిషేక మహోత్సవాన్ని ఇటలీకి చెందిన దంపతులు వీక్షించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. పాలాభిషేకం అనంతరం అమ్మవారి విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. కార్యకర్తలు సమర్పించి భక్తులు మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త సోలా మల్లికార్జున్ రెడ్డి, సదాశివరెడ్డి, జ్యోతినారాయణ, ఉమేష్ ముదిరాజ్, లక్ష్మణ్ రెడ్డి, విఆర్ రావణ, చిన్నబాబు, సూరి, రేణు, భాస్కర్, వార్డు సభ్యులు ఎంజి రాజేష్, మహిళలు తదితరులు పాల్గొన్నారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామంలో నీలకంఠేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు రథోత్సవం కన్నీళ్లు పండుగ కన్నుల పండుగగా నిర్వహించారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామంలో వెలిసిన నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం వైభవంగా నిర్వహించారు. ఉదయం స్వామి అమ్మవార్లను ఆలయంలో చక్కగా అలంకరించారు. రథాన్ని పువ్వులతో ముస్తాబు చేశారు. భక్తోత్సాహంతో రథోత్సవంలో పాల్గొన్నారు. ఉత్సవంతో పాటు ఆలయ అర్చకులు జనార్దన్ శర్మ, గిరిధర్ శర్మలతో పాటు జంగలపల్లి రాము, నీలకంఠారెడ్డి, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
srikalahasti లో పలువురు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటనలకు సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకుని విద్యుత్ ఆదా పొందాలని భావించారు. అయితే అలాంటి వారికి విద్యుత్ శాఖ అధికారులు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయకుండా షాక్ ఇస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకున్న లబ్ధిదారులు సోలార్ కరెంట్ నెట్ మీటరింగ్లో నమోదు కాకుండా నష్టపోతున్నారు. మరోవైపు కేంద్రం ఇచ్చే సబ్సిడీ కూడా సకాలంలో లబ్ధిదారులకు చేరే విధంగా విద్యుత్ శాఖ అధికారులు ఆన్లైన్లో నమోదు చేయడంలో తీవ్ర జాప్యం చేస్తూ ఉండడంతో లబ్ధిదారులకు తీవ్ర నిరాశ ఎదురవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూర్యఘర్ పథకాన్ని విస్తృత ప్రచారం చేస్తూ ప్రతి ఇంటిపై సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిస్తున్నారు. సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకునే లబ్ధిదారులకు విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యపు షాక్ ఇస్తున్నారు. సూర్యఘర్ పథకం లబ్ధిదారులు తమ తమ ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకున్న వారికి విద్యుత్ శాఖ అధికారులు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయాలి. స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేస్తే తద్వారా సోలార్ ప్యానెల్ ద్వారా ఎంత విద్యుత్ ఉత్పత్తి అయింది, ఎంత వినియోగదారుడు వాడుకున్నాడు, ఎంత విద్యుత్తు విద్యుత్ శాఖకు వెళ్ళిందనేది స్మార్ట్ మీటర్ల ద్వారా నెట్ మీటరింగ్లో నమోదు జరుగుతుంది. అయితే పలువురు సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకున్న srikalahasti విద్యుత్ శాఖ అధికారులు స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేయడం లేదు. విద్యుత్ శాఖ అధికారులను లబ్ధిదారులు సంప్రదిస్తున్న తగిన విధంగా స్పందించకపోవడమే కాకుండా వస్తే పెడతామంటూ నిర్లక్ష్యపు సమాధానంతో లబ్ధిదారులను నిరాశకు గురి చేస్తున్నారు. నెట్ మీటరింగ్లో విద్యుత్ నమోదు కాకపోతే లబ్ధిదారులకు విద్యుత్ శాఖ నుంచి రావాల్సిన నగదు లభించే అవకాశం లేదు. దీంతో లబ్ధిదారుడు లక్షల రూపాయలు పెట్టి ఏర్పాటు చేసుకున్న సోలార్ విద్యుత్ ప్యానెల్ వల్ల తాను వినియోగించుకున్న విద్యుత్ కోను మిగిలిన విద్యుత్తును ట్రాన్స్కో ఇచ్చి ట్రాన్స్కో నుంచి డబ్బులు రాని పరిస్థితి అని వాపోతున్నారు. మరోవైపు సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసుకున్న లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ లబ్ధిదారుల ఖాతాకు జమ కావాలంటే విద్యుత్ శాఖ అధికారులు ఆన్లైన్లో సోలార్ ప్యానెల్లో ఏర్పాటు చేసుకున్నట్లు ధృవీకరించాల్సింది. ఈ ధృవీకరణ కూడా సకాలంలో చేయకపోవడంతో లబ్ధిదారులకు సబ్సిడీ అమౌంట్ సకాలంలో రావడం లేదని ఆవేదన చెందుతున్నారు. విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యపు వైఖరి మూలంగా లబ్ధిదారులను నిరాశ చెందే విధంగా చేస్తున్నారన్న విమర్శలు నెలకొన్నాయి. ఓవైపు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సూర్యఘర్ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసుకోవాలని చెప్తుంటే srikalahasti విద్యుత్ శాఖ అధికారుల వైఖరి చూసిన లబ్ధిదారులు షాక్కు గురవుతున్నారు. అనేక మంది లబ్ధిదారులకు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసుకున్న విద్యుత్ శాఖ నుంచి సోలార్ విద్యుత్ తీసుకున్న యూనిట్లకు నగదు ఇవ్వకపోవడం పట్ల లబ్ధిదారులు అసంతృప్తి వ్యక్తమవుతుంది. ప్రభుత్వాల ప్రకటనలు గొప్ప ఆచరణలో కనిపించకపోవడంపై సూర్యఘర్ పథకం లబ్ధిదారులు అసంతృప్తికి గురవుతున్నారు. లబ్ధిదారులకు స్మార్ట్ మీటర్లు బిగించడంతో పాటు నెట్ మీటరింగ్లో నమోదైన విద్యుత్కు లబ్ధిదారులకు డిస్కౌంట్ నుంచి డబ్బులు వచ్చేలా చేస్తే సూర్యఘర్ పథకంకు ఆదరణ లభిస్తుంది. లేదంటే ఇప్పటికే బిగించుకొని ఎలాంటి లబ్ధి లేని లబ్ధిదారులు చూసి వెనక్కి వెళ్లే పరిస్థితి నెలకొంది. విద్యుత్ శాఖల అధికారులు నిర్లక్ష్యం వైఖరి సూర్యఘర్ పథకంకు గ్రహణం పట్టించేలా మారిందన్న విమర్శలు నెలకొన్నాయి.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరూ ఈ విద్యుత్ వినియోగం తగ్గించుకోవాలని సోలార్ పెట్టుకోమని పదే పదే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సబ్సిడీ కూడా ఇస్తూ ఉన్నారు. దాన్ని అనుసరించి అందరూ కూడా బ్యాంక్ లోన్ తీసుకొని సోలార్ ప్యానెల్ అయితే బిగించుకుంటున్నారు. కానీ నెట్ మీటర్ అడిగితే మాత్రం విద్యుత్ సిబ్బంది వారు మాకు స్టాక్ లేదని చెప్తున్నారు. tirupati లో ఉన్నాయంట చాలా, వీడు తెచ్చుకోవడానికి ఎందుకు వాళ్ళు ఆలస్యం చేస్తున్నారో ఆ పరమాత్ముడికి ఎరుక. కాబట్టి సోలార్ ప్యానెల్ బిగించుకున్న అందరూ లక్షలు పెట్టుకొని విద్యుత్ మీటర్ లేక ప్రతిరోజు ఎన్నో యూనిట్ల సోలార్ను వినియోగించుకోలేకపోతున్నారు. కావున సంబంధిత అధికారులు వెంటనే సోలార్ బిగించుకున్న వాళ్ళందరికీ నెట్ మీటర్స్ ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో దేశానికి కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా విద్యుత్ వినియోగంలో కూడా అందరూ కస్టమర్లందరూ బాగుంటారని తెలియజేసుకుంటున్నాం.
srikalahasti లోని హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ప్రత్యేక ప్రతిభావంతులకు నెల నెల ఇచ్చే నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని టూ టౌన్ సీఐ నాగార్జునరెడ్డి ప్రారంభించి పంపిణీ చేశారు. ప్రత్యేక ప్రతిభావంతులకు నెల నెలా చేయూత ఇవ్వడం అభినందనీయమని, సామాజిక సేవ ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలని సీఐ కోరారు. srikalahasti లో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ప్రతి మాసంలోనూ ప్రత్యేక ప్రతిభావంతులకు నెలసరి సరిపడే నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తుంది. ముప్పై మంది ప్రత్యేక ప్రతిభావంతులకు నెలవారీ సరుకులు అందిస్తారు. ఈ కార్యక్రమాన్ని టూ టౌన్ సీఐ నాగార్జునరెడ్డి ప్రారంభించి ప్రత్యేక ప్రతిభావంతులకు అందజేశారు. సీఐ నాగార్జునరెడ్డి మాట్లాడుతూ మానవతా దృక్పథంతో సహాయం చేయాలన్న ఆలోచన గొప్పది అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు మున్నీర్ బాషా, సభ్యులు గరికపాటి రమేష్ బాబు, హరినాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆయన మొహం చూస్తేనే భయం కావాలి. అంటే ఆయన భయపడిపోతా. మానసిక
ఓన్లీ ఫ్యామిలీస్ వీళ్ళకి ఉంటారు ఉంటారు కానీ కొద్దిగా ఇబ్బందులు ఉంటారు.
ఫ్యామిలీస్ అవును.
చాలా
రండి.
అవునవును, చాలా సంతోషం.
రండి.
ఇంతకుముందు కూడా చేశారు. నువ్వా? చేద్దాంలే, తప్పకుండా ఉంటాయి. మీ బాధలు ఉంటాయి, ఏదైనా ఉంటే చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
అవునవును. ఈరోజు ఈ ఈరోజు నూట అరవై నాలుగో నెల నూట అరవై ముఖ్య అతిథులుగా మన హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థకు చేసిన నాగార్జున రెడ్డి గారికి మన హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున స్వాగతం, స్వాగతం.
ఇప్పుడు ఓకేలే. ఇప్పుడు
సార్ బిజీగా ఉన్నారు. కార్యక్రమం ప్రారంభం చేసి సార్ బయలుదేరేస్తారు. ఒక రెండు మాటలు
మీకు నీడ్ మినిమం నీడ్స్ ఉంటాయో అవి మన హెల్పింగ్ హ్యాండ్స్ నూట డెబ్బై ఏడవ నూట అరవై నాలుగు నెలగా ఇస్తున్నారు. చాలా సంతోషము. వాళ్ళందరికీ కూడా నా నా తరపున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజాసేవకు ప్రతి నెల చేయడం అంటే అదృష్టం. చాలా సంతోషం. మీకు కూడా అవును, చాలా సంతోషము. మీరు కూడా అలాగే ఉండండి. ఏదైనా మీ మన వంతు చిన్నవి చిన్నవి ఏదైనా ఉన్నాయి, ఏదైనా ఉంటే అటువంటి మీరు ఇబ్బంది పడకుండా మాకు కూడా చెప్పేస్తే మేము చేస్తాం. తప్పకుండా.
రైట్, మీ ఆ పక్క ఒకరు వేసుకోండి. ఇంకొక నూనె బియ్యం కూడా ఫస్ట్
Thank you. ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఉన్నాయా?
ఆ పక్క పెట్టండి, ఆ పక్క పెట్టండి. బియ్యం తీసుకునే వాళ్ళకి తోడు వచ్చిన
నిరుపేదలకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అనగా రైసు, బియ్యము, ఆయిలు, పసుపు, మిగతా అన్నీ కూడా నెలకు సరిపడినటువంటి వస్తువులు నిరుపేదలకైనటువంటి ఎటువంటి నిరాధారమైనటువంటి కుటుంబాలకు అందజేస్తున్నటువంటి మన హెల్పింగ్ హ్యాండ్స్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటివి మరింత సమాజంలో పెరిగి నిరుపేదలను కూడా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మానసిక దివ్యాంగులు
ముఖ్యంగా మానసికంగా ఉన్నటువంటి వారు, దివ్యాంగులు, వృద్ధులు, నిరుపేదలు అందరికీ ఇటువంటి సేవ చేస్తున్నందుకు వాళ్ళకి మరొక తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank.
కార్యక్రమానికి వచ్చిన మన సిఏ నాగార్జున రెడ్డి గారికి మా సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంస్థ కార్యక్రమం ఇలా ఒక వేదికపై ఎలా చేయడం కారణం ఏంటంటే, సమాజానికి సేవ చేసే వాళ్ళు అందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఇంకా సమాజానికి ఎక్కువ సేవ చేయాలనే సంకల్పంతోనే ఇలా ఒక వేదిక ఏర్పాటు చేసి దీన్ని ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నాము. చిన్నప్పటి నుంచి ఏమంటే సమాజంలో నేను బ్రతకడమే కాదు, నాతో పాటు నా చుట్టుపక్కల ఉన్న ఒక పది మందికి ఏదో ఒక విధంగా సేవ చేయాలి, ఏదో ఒక విధంగా వాళ్ళు ఆదుకోవాలి అనే ఒక ఆలోచనతోనే ఈ హెల్పింగ్ హ్యాండ్స్ పెట్టాను. దానికి తోడు నాకు సహకరిస్తున్న మా సభ్యులందరూ, అంటే సభ్యులంటే కూడా చాలా తక్కువ మాట అవుతుంది, మా టీము అంటే మా హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థలో టీం అందరూ కలిసి, అంటే పేరు పేరున్న గరికపాటి రమేష్ కానీ, కంటా ఉదయ్, కోళ్ల హరినాయుడు, మల్లేశ్వరి మేడం గారు, లాయర్ రాజేశ్వరరావు గారు, బాబా గారు, అలాగే మా సిబ్బంది, మా షాప్లో పనిచేసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయడమే ఈ విజయానికి కారణము. ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఇంకా ముందు ముందు మేము సమాజాన్ని ఇంకా ఎంతో సేవ చేయాలని కూడా ఆ దానికి ఆ భగవంతుడు సహకరించాలని కోరుతున్నాము.
మోక్షం పొందిన ఈ శివక్షేత్రంలో దివ్యాంగుల కొరకు ఏర్పాటు చేసిన సంస్థే హెల్పింగ్ హ్యాండ్స్. నూట అరవై నాలుగు నెలలుగా క్రమం తప్పకుండా దివ్యాంగులకు మా వంతు సహాయం చేస్తూ వారికి కూడా చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసేదానికి కూడా ప్రోత్సహిస్తూ అప్పుడప్పుడు హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున ఉచిత బజార్లు, అదేవిధంగా ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో అక్కడికి కూడా వెళ్ళి ఆదుకునే సంస్థే ఈ హెల్పింగ్ హ్యాండ్స్. ఈ సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా గారు కుల మతాలకు అతీతంగా నిర్వహిస్తున్న ఈ సంస్థ ఇంకా భగవంతుని దయ వల్ల ఇంకా ఎత్తుకు ఎదగాలనేసి మేము కోరుతున్నాం.
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి tirupati లో మీడియా సమావేశం నిర్వహించారు. ఆధ్యాత్మిక కేంద్రమైన tirupati లో భూమన కుటుంబం అనేక అక్రమాలకు పాల్పడిందని ఆరోపించారు. అన్ని వర్గాల ప్రజలు వేధిస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారన్నారు. వైసీపీ అంటేనే దళితులను చిత్రహింసలు పెట్టి చంపడమా అని ప్రశ్నించారు. దళితుడు పవన్ను చిత్రహింసలు పెట్టారన్నారు. వైసీపీ నేతలు మానవ మృగాలుగా ప్రవర్తిస్తున్నారన్నారు. స్వర్ణముఖి నది సమీపంలోని సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై తొమ్మిదిలో తొమ్మిది ఎకరాల స్థలాన్ని భూమన కబ్జా చేశారన్నారు. భూమన కబ్జా చేసినట్లు రెవెన్యూ మంత్రికి నివేదిక అంది అందిందన్నారు. భూమనపై క్రిమినల్ కేసులు పెడతామని, కబ్జా చేసిన భూమిని స్వాధీనం చేసుకుంటామన్నారు. శ్రీవారి నిధులనే కాజేయాలని నిత్యం ప్రయత్నిస్తున్న వ్యక్తి భూమన అన్నారు. భూమన ఒకప్పుడు జిరాక్స్ షాపు ఓనర్ అని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు tirupati లో ఏర్పాటు చేసినటువంటి ఈ మీడియా సమావేశంలో నాతో పాటు పెద్దలు, మా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు పరసారత్నం గారు, అదేవిధంగా tirupati నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ గారు, మా పార్టీ సీనియర్ నాయకులు zonal media coordinator Sridhar Varma గారు, ఇంకా ఇతర నాయకులు, మా పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఈ సమావేశంలో నాతో పాటు పాల్గొంటూ ఉన్నారు.
ఈ రోజున ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం tirupati నగరంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, మరీ ముఖ్యంగా గతంలో శాసనసభ్యుడిగా, టీటీడీ చైర్మన్గా, తుడా చైర్మన్గా వివిధ హోదాల్లో పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, అతని కుమారుడైనటువంటి భూమన అభినయ్ రెడ్డి, tirupati కార్పొరేషన్కి డిప్యూటీ మేయర్గా గతంలో పనిచేసినటువంటి భూమన అభినయ్ రెడ్డి, ఈ తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి tirupati లో చెయ్యరానటువంటి అనేక నేరాలు, అనేక అక్రమాలకి పాల్పడుతూ ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా వేధించుకుని తింటూ ఉన్నారు, పట్టి పీడిస్తూ ఉన్నారు. ఈ మధ్యనే మనం చూసాం, ఒక దళిత బిడ్డ పవన్ కిడ్నాప్ చేసి అతనిని భూమన అభినయ్ రెడ్డి ముఖ్య అనుచరులైనటువంటి అనిల్ రెడ్డి కానివ్వండి, జగ్గారెడ్డి కానివ్వండి, దినేష్ కానివ్వండి, వీరందరి చేత కిడ్నాప్ చేయించి ప్రపంచం మొత్తం కూడా నిర్ఘాంతపోయే విధంగా అతనిని చిత్రహింసలకి గురి చేసినటువంటి తీరు కేవలం దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంత దారుణమా, ఈ రకంగా హింసిస్తారా అని అందరూ కూడా నివ్వెరపోయారు. వైఎస్ఆర్సీపీ డిఎన్ఏలోనే ఈ రకమైన ఈ రకమైనటువంటి చేష్టలు చేయటం అనేది ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. గతంలో ఒక దళిత బిడ్డ సుబ్రహ్మణ్యంని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అదే రకంగా ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి, అతని కొడుకు అభినయ్ రెడ్డి ఒక దళిత బిడ్డని చిత్రహింసలు గురి చేయటమే కాకుండా ఎప్పుడైతే ఆ వీడియోలు బయటపడ్డాయో అతనిని బెదిరించి మళ్ళీ తిరిగి మా సోదరుడే నన్ను కొట్టాడు, ఇతరులు కొడుతుంటే చూడలేక తన సోదరుడే ఆ లాఠీ తీసుకుని కొట్టాడంట. ఇదెంత ఆశ్చర్యకరంగా ఉందంటే రేపటి రోజున వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్కి సంబంధించి కూడా అవినాష్ రెడ్డి రేపు కోర్టులో ఆ మా బాబాయ్ కదండి, మేమే నరుక్కున్నాం, మేమే రెండు గొడ్ల పోట్లు వేసాం, మా బాబాయ్ మా ఇష్టం, చంపుకుంటాం నరుక్కుంటాం అన్న పందాలో పాపం ఆ దళిత బిడ్డ పవన్ చేత బలవంతంగా ఇప్పించినటువంటి స్టేట్మెంట్. అంటే మనిషి రూపంలో ఉన్నటువంటి మానవ మృగాలు వైసీపీకి చెందినటువంటి నాయకులని చెప్పడానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఏం కావాలండి? ఈ కేసుకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారు దీనిని చాలా తీవ్రంగా పరిగణించి పోలీసులకి గట్టి ఆదేశాలు ఇచ్చి ఆ బిడ్డని వారి కిడ్నాప్ చెర నుంచి రక్షించడం జరిగింది. దీని వెనుకున్నటువంటి ప్రధాన ముద్దాయిలందరినీ కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. వీరి వెనకుండి ఈ వ్యవహారాన్నంతా నడిపిస్తున్నటువంటి నడిపించినటువంటి కరుణాకర్ రెడ్డి, అతని కుమారుడైనటువంటి అభినయ్ రెడ్డిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ముఖ్యాంశాలు మరోసారి. రేపు srikalahasti పిఆర్ గెస్ట్ హౌస్లో రైతు సమస్యలపైన ప్రజా పరిష్కార వేదిక ప్రకటించిన కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ తుహీన్ కుమార్. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఊరందూరులో ఘనంగా నీలకంఠేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు వేడుకగా జరిగిన రథోత్సవం. tirupati లో టీడీపీ నేత పట్టాభి పర్యటన. వైసీపీ నేత భూమనపై తీవ్ర వ్యాఖ్యలు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V two news.